యామిని అయితే ఇంకా కావ్యని ఈ భూమి మీద ఉండనీయకూడదు, అప్పుడే రాజుకి తను దగ్గర కాకుండా ఉంటుంది, నేనే తనకి భార్యగా ఉంటానని చెప్పని ఇంకా రౌడీలను అయితే పిలిపించి లాడ్జీలో ఇంకా ఒక నాన్న గొడవ చేస్తే ఇంకా కావ్యాన్ని తీసుకొని అయితే ఇంకా రాజు అయితే ఇంకా అడవులలోకి అయితే పారిపోతాడు. ఇంకా నాకు చాలా చాలా ఆకలిగా ఉంది, అలాగే ఇక్కడ ఏం వెలుతురు కూడా లేదు అంటే ఇంకా రాజు అయితే అక్కడ మంట వేసి అక్కడున్న ఫ్రూట్స్ అయితే కోసుకొని వచ్చి తనకి ఇస్తాడు, తిను అని చెప్పనని. సరే మీరు ఇంతవరకు ఎప్పుడు అడవిలో తిరగలేదు అంటున్నారు కదా, మీకు ఎలా ఇలా ఫ్రూట్స్ ఇవన్నీ ఉంటాయని ఎలా తెలుసు అంటే మేము కూడా డిస్కవరీ ఛానల్ చూస్తామమ్మా అని చెప్పనని చెప్తాడు. ఇంకా ఆ ఫ్రూట్స్ అయితే ఇద్దరు తినిన తర్వాత ఇద్దరు మత్తులో అయితే పడిపోతారు అక్కడే. ఇంకా రౌడీలు అయితే కావ్యాని అలాగే రాజు ఎక్కడున్నాడా అని చెప్పని చూసుకుంటూ వస్తే వాళ్ళిద్దరు అయితే ఒక దగ్గర పడుకొని అలాగే స్పృహ లేకుండా పడుంటారు. ఇంకా యామినికి అయితే ఫోన్ చేసిన తర్వాత మేడం ఇక్కడున్నారు వాళ్ళిద్దరూ అని చెప్పనంటే సరే ఇమ్మీడియట్లీగా ముందు కావ్యని చంపేసేయండి అని చెప్పనని ఇంకా యామిని అయితే చెప్తుంది. ఇంకా రాజు కూడా అయితే అలాగే స్పృహ లేకుండా ఉంటాడు. ఇంకా కావ్యనైతే ఇంకా యామిని చెప్పినట్టుగానే ఇంకా రౌడీలు అయితే తన్ని పొడి చేస్తారు. ఇంకా అక్కడి నుంచి ఎప్పుడు తన అరుపు వినిపించిందో ఇంకా రౌడీలు అయితే వెళ్ళిపోతే ఇంకా రాజు అయితే ఇంకా కావ్యని తీసుకొని ఇంకా త్వరగా హాస్పిటల్కి అయితే వెళ్తేనే తను బతుకుతుంది అంటే ఇంకా మీ చేతుల్లో నా ప్రాణం పోవడం నాకు చాలా సంతోషంగా ఉందని చెప్పి కావ్య అంటుంది.